హలో, చూస్తున్నారు కదా కాలా జామూన్, తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ అద్దరిపోతుంది, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. గులాబ్ జామ్ పిండి లేకపోయినా సరే మనం ఇంట్లోనే ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు, జ్యూసీగా ఉంటాయి. ముందుగా ప్యాన్లో మిల్క్ వేసుకోవాలి. పాలు వేసుకొని బాగా మరిగాక 1 spoon sugar, 2 spoons milk powder వేసుకోండి. దాంట్లోనే కొంచెం నెయ్యి కూడా వేసి బాగా మరిగాక బొంబాయి రవ్వ వేసి బాగా కలుపుకోండి. గట్టిగా అయ్యేంత వరకు కలుపుకొని ఇలా గట్టిగా అయ్యాక తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత పాకం కోసం 1 కప్పు వాటర్లో 1 కప్పు షుగర్ వేసుకోండి. మీరు స్వీట్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇలాచీ పౌడర్ వేసి పాకం వచ్చాక పక్కన తీసి పెట్టుకోండి. తర్వాత పిండిని బాగా కలుపుకోవాలి. మనం గోధుమ పిండిలాగా కలుపుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి, బుల్లెట్స్ లాగా చేసుకోండి. మీరు గులాబ్ జామ్ లాగా రౌండ్గా కూడా చేసుకోవచ్చు. అవి డీప్ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. తర్వాత పాకంలో వేసి పాకంలో 2 గంటలు ఉంచాలి. తర్వాత తీసి తినేయచ్చు. చాలా జ్యూసీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe.